నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ. భారతీయ జనతా పార్టీ BJP జిల్లా అధికార ప్రతినిధి దారా ఇందు భారతి మహబూబాబాద్లో జనజాగృతి కార్యక్రమంలో విస్తృతంగా పాల్గొన్నారు. హలాల్ వద్దు మర్దాల్ ముద్దు కార్యక్రమంలో భాగంగా మానుకోట హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక ముత్యాలమ్మ దేవాలయం వద్ద నిర్వహించిన హలాల్ హిందువులకు నిషేధం కార్యక్రమంలో ఇందు భారతి అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. కార్గిల్ దివస్ను పురస్కరించుకుని మాజీ సైనికోద్యోగుల సంక్షేమం సంఘం చేపట్టిన కార్యక్రమంలో దారా ఇందు భారతి పాల్గొన్నారు. సంక్షేమ సంఘం అధ్యక్షులు సత్యనారాయణ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులు, భారత బాధ్యత పౌరులు కలిసి స్థానిక న్యాయస్థానాల సమీపం నుండి ప్రదర్శనగా వచ్చి ఎంఆర్ఓ కార్యాలయం కూడలిలో అమర జవాన్లకు నివాళి అర్పించారు. కార్యక్రమంలో విశ్రాంత జవాన్లు రాఘవ, మోహన్, ఆనందం, పౌరులు ఇందు భారతి, ప్రేమ్, మహేష్, బద్రి, సంపత్, సంధ్య, విశ్రాంత ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మాతా కీ భారత్ మాతా కీ జై జవాన్, జై జవాన్. నా పేరు ఇందు భారతి. ఈ నేడు కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ఇక్కడ రిటైర్డ్ ఆర్మీ సంఘం వారు ఏర్పాటు చేసినటువంటి దివాస్ కార్యక్రమంలో మేమందరం కూడా అమర జవాన్లకు నివాళులర్పించి ఒక ర్యాలీని నిర్వహిస్తున్నాము. దాయాదులు నా దేశాన్ని ఆక్రమించడానికి వచ్చినప్పుడు వీరది పోరాడినటువంటి నా జవాన్లు ఐదు వందల ముప్పై మంది ప్రాణత్యాగం చేస్తేనే ఇవాళ మనం స్వేచ్ఛా జీవులుగా, నేను ఒక భారతీయుణ్ణి, భారతీయురాలని చెప్పుకునే సగర్వంగా చెప్పుకొని రోడ్ల మీద తిరిగేటువంటి పరిస్థితి ఉంది. నా మానుకోట జిల్లా నుంచి కూడా ఐదు మంది జవాన్లు వాళ్ళ ప్రాణాలను అర్పించారు. It's not only the celebration of success, it's a celebration of pride of tears. దీన్ని రెండు భాగాలుగా చూడాలి. ఇరవై ఆరు సంవత్సరాల కింద వాళ్ళు ఏదో పోరాటం చేసిండ్రు, ప్రాణాలను పోగొట్టుకున్నారు అన్నట్టుగా కాకుండా ప్రతి ఒక్క జవాన్ కుటుంబానికి మనం అండగా నిలబడాలి. భారతదేశ సైనికులలో బార్డర్ లో ఎవరైతే పనిచేస్తున్నారో ఆ సైనికుల అందరి కుటుంబాలకు కూడా మనం అండగా నిలబడాలి. ఇది చాలా దురదృష్టంగా అనిపిస్తుంది, కొంచెం బాధాకరంగా ఉంది. భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడు బాధ్యతగా ఇది ఇందులో పార్టిసిపేట్ చేయాల్సింది ఉంది. కాకపోతే ఇది గవర్నమెంట్ తరఫున చేయాలి. నెక్స్ట్ టైం నుంచి మేము అందరం కలిసి ఒక భారత పౌరురాలుగా నేను డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ తరఫున కలెక్టర్ ఆఫీస్ నుంచి ఒక పిలుపు వచ్చే కార్యక్రమం చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాము. ఇంకొక దురదృష్టం ఏంటంటే కార్గిల్ విజయ్ దివాస్ కి యూనిఫామ్ లో ఉన్నటువంటి జవాన్లు వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ చేస్తుంటే పర్మిషన్ ఉందా అని అడగడం పోలీస్ డిపార్ట్మెంట్ కి ఇది సిగ్గుచేటుగా భావించాలి. ఇంకొకసారి ఇట్లా రిపీట్ కాకుండా వాళ్ళు ఆ రోజు ప్రాణ త్యాగం చేస్తేనే ఇప్పటికీ బార్డర్ లో ప్రాణాలకు తెగించి పోరాడుతూనే మనం ఇలా స్వేచ్ఛా జీవులుగా బ్రతుకుతున్నామని చెప్పి కాకి యూనిఫామ్ లో ఉన్నటువంటి పోలీసులు కూడా గుర్తించుకోవాలని చెప్పి వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాను. అమరులైన జవాన్ల కుటుంబాలందరికీ కూడా అమరులైన జవాన్లకు నివాళులర్పిస్తూ వాళ్ళ కుటుంబాలన్నిటికీ కూడా మేము అండగా నిలబడతామని చెప్పి భవిష్యత్తులో కూడా అందరం కూడా ఏకతాటి మీదుగా ఒకటే మాట మీద ఉండి భరత మాత బిడ్డలుగా జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. భారత్. అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నేను మీ హిందూ భారతి, హిందూ ఉత్సవ కమిటీ నుండి. తెలంగాణ రాష్ట్రంలో చెట్టుని పుట్టని ప్రతి ఒక్కదాన్ని పూజించే గొప్ప సంస్కృతి అయినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. మనం నేటి నుంచి శ్రావణ మాసానికి ఎంటర్ అయిపోయాము. అంటే తెలంగాణలో మన మానుకోట జిల్లాలో ఎస్పెషల్లీ ఉమ్మడి వరంగల్లో మనము శ్రావణ మాసంలో బోనాల పండుగని అంగరంగ వైభవంగా చేసుకుంటాము. అందులో మనం మన పద్ధతులతోనే పాటించాలని చెప్పి ఒక దృక్పథంతోని మానుకోట హిందూ ఉత్సవ కమిటీ ద్వారా మేమందరం కూడా హలాల్ని నిషేధిస్తూ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ వారితో కలిసి ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకున్నాము. ఇప్పటి నుంచి మన సనాతన ధర్మంలో హిందువుల యొక్క పద్ధతి, హిందువుల యొక్క సంస్కృతిని మాత్రమే పాటించాలి. పరమతస్తులు, అన్య మతస్థులు ఎవరు వచ్చి ఇక్కడ కట్ చేసినా కూడా దాన్ని నిషేధించాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే హైందవ బిడ్డలు కూడా ప్రతి ఒక్కరు వచ్చి కూడా మన పద్ధతిలో జట్కా మరియు ముర్దాలు మాత్రమే చేయాలి. ఎంగిలి కూడును, ఎంగిలి ప్రసాదాన్ని మన దేవి దేవతలకు పెట్టి వాటి పాపాన్ని మనం మూట కట్టుకోవద్దని చెప్పి కూడా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, హెచ్చరిస్తున్నాము. ఎవరైనా సరే అన్య మతస్థులు వచ్చి ఇక్కడ ముత్యాలమ్మ గుడి దగ్గర గాని హలాల్ చేసినతో వాటిపైన కఠిన చర్యలు, చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ప్రతి ఒక్క హిందూ బిడ్డ కూడా మన పద్ధతి, మన సంస్కృతి, మన పద్ధతి ధోరణిలోనే ఇక్కడ జట్కా మాంసాన్ని మాత్రమే అమ్మవారికి సమర్పించాలని చెప్పి కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నమస్కారం, జై శ్రీరామ్. నా పేరు ధారా ఇందు భారతి. ఈ రోజు కార్గిల్ విజయ్ దివాస్ సందర్భంగా ఎక్స్ ఆర్మీ వాళ్ళు తీసుకొని ఇనిషియేటివ్ తీసుకొని చేస్తున్నటువంటి ప్రోగ్రామ్ లో స్టూడెంట్స్ తో పాటు మేమందరం కూడా ఒక భారత పౌరుడు, బాధ్యత గల భారత పౌరురాలు లెక్క మేమందరం కూడా పౌరుల లెక్క పార్టిసిపేట్ చేశాము. దీన్ని రెండు భాగాలుగా చూడాలి మనం. It's not only the celebration success, it's a celebration of pride of tears. ఆ రోజు దాయాదులు నా యుద్ధం, నా దేశం పైన యుద్ధం ప్రకటించినప్పుడు వాళ్ళు ప్రాణాలను సైతం తెగించి కుటుంబం గురించి కూడా ఆలోచించకుండా దేశం శ్రేయస్సు కోసం పోరాడి ఐదు వందల ముప్పై మంది జవాన్లు ప్రాణత్యాగం చేస్తేనే ఈ రోజు మనం స్వేచ్ఛా జీవులుగా we are proud Indians అని చెప్పి రోడ్డు మీద తిరగలుగుతున్నాం. కావున వాళ్ళు చేసిండ్రు, యుద్ధం ప్రకటించిండ్రు, యుద్ధంలో ఓడి గెలిచిన మనము వాళ్ళ ప్రాణత్యాగాలు చేస్తేనే మనం ఇవాళ ఇట్లా ఉన్నామని చెప్పి నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండొద్దు. భారత పౌరులందరూ కూడా వాళ్ళని స్మరించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. నెక్స్ట్ ఇయర్ నుంచి గవర్నమెంట్ ఖచ్చితంగా వాళ్ళే ఇనిషియేటివ్ చేసి ఈ ప్రోగ్రామ్ చేయాలని చెప్పి కూడా సగర్వంగా సవినయంగా మానుకోట తరపు నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇది ఎక్స్ ఆర్మీ వాళ్ళు సైనికులు అక్కడ పోరాడి వచ్చి మళ్ళీ ఒక రోడ్ల మీదకి వచ్చి కూడా మేము ఈ పోరాటం చేసినామని చెప్పి దయనీయమైన స్థితిని ఎందుకు తీసుకొచ్చిండ్రు అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నాము. Central government they have implemented so many G Os, కానీ రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని నిమ్మకు నీరెత్తినట్టుగా నిద్రపోతున్న ప్రభుత్వాలు ఇప్పుడు లేవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. వాళ్ళు అక్కడ పోరాటం చేసి వాళ్ళ భార్య పిల్లల్ని కుటుంబాలన్నింటినీ కూడా త్యాగం చేసి ఎన్నో సంవత్సరాలు అక్కడ కష్టపడితేనే ఇవాళ మనం స్వేచ్ఛా జీవులుగా ఉన్నాం. వాళ్ళు బయటికి వచ్చిన తర్వాత కూడా అన్ని సకల సౌకర్యాలు అమర్చాల్సిన అవసరం కూడా మన పైన ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీని గురించి ఆలోచించాలి. అయ్యా కలెక్టర్ గారు, మిమ్మల్ని రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం. వచ్చే సంవత్సరం ప్రభుత్వం తరపునంగా అంగరంగ వైభవంగా కార్గిల్ విజయ్ దివాస్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాము. ఈ కార్గిల్ విజయ్ దివాస్ లో మొత్తం ఐదు వందల ముప్పై మంది ప్రాణత్యాగం చేస్తేనే మనం ఈరోజు ఇట్లున్నాము. మన మానుకోట జిల్లా నుంచి ఐదుగురు మంది జవాన్లు ప్రాణత్యాగం చేశారు. వాళ్ళందరికీ కూడా ర్యాలీ ద్వారా వెళ్ళి స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ సెంటర్లో వాళ్లకు నివాళులు అర్పించి రెండు నిమిషాలు మౌనం కూడా పాటిస్తాము. వచ్చే సంవత్సరం ప్రభుత్వం చేస్తుందని చెప్పి మీడియా కూడా దీన్ని హైప్ చేసి ఫోకస్ చేసి ప్రభుత్వం తరఫున మీ గొంతును కూడా వినిపించి ఖచ్చితంగా వాళ్ళు దిగి వచ్చి నెక్స్ట్ ఇయర్ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచే చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. జై హింద్, జై భారత్.